You avakaya, me ice cream, this is the hot and sweet love dream అంటూ మన తెలుగువారి ఆవకాయని అమెరికా వరకు జంజాలుగా తీసుకెళ్లారండి పడమటి సంధ్యారాగం మూవీ ద్వారా. నా ఆంధ్ర ఆవకాయకి అంత కథ ఉందన్నమాట. ముందుగా నేను మార్కెట్లోకి వెళ్ళి మామిడికాయలు సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి కలెక్టర్ కాయలు, తీపి ఆవకాయకి బాగుంటాయి. ఇవి కోలంగోవా, ఇవి కారం ఆవకాయకి బాగుంటాయి. నేను కారం ఆవకాయకి కోలంగోవా నేను 1 కిలో వరకు కొన్నాను. 1 కిలోకి నాలుగే అంటే 4 కాయలు వచ్చాయి. అవి నేను వాటర్తో వాష్ చేసేసుకొని క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించేసుకొని ఇంటికి తెచ్చేసుకున్నాను. కారం ఆవకాయ మనం ఎప్పుడైనా సరే పెట్టాలనుకునేటప్పుడు పీచు ఉన్నదే మనం తీసుకోవాలి. కలెక్టర్ కాయ అనేది అసలు కారం ఆవకాయకి పనిచేయదు. ఈ ముక్కల్లోని జీడి కూడా ఉంటుంది కదా, జీడి తీసేసి నేను క్లాత్తో ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను ముక్కలన్నింటినీ కూడా. ఆవకాయలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటే, కానీ చేసే విధానమే వేరే వేరేగా ఉంటుంది. నేనైతే మాత్రం ఎప్పుడూ కూడా ఆవకాయని ఇలాగే పెడతాను. 150 గ్రామ్స్ కల్లుప్పు తీసుకుంటున్నాను. ఇది ఎండలో బాగా ఆరబెట్టేసి పౌడర్లా చేసేసుకొని మామిడికాయ ముక్కల్లో యాడ్ చేస్తున్నాను. ఈ ఆవకాయ మరింత కలర్ఫుల్గా ఉండడం కోసం 3 మ్యాంగో కారం పౌడర్ని 150 గ్రామ్స్ వరకు నేను తీసుకుంటున్నాను. ఈ వేసవికాలంలోనే మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి పచ్చళ్ళు పెట్టుకొని స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఆవకాయకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఆవాల్ని 100 గ్రామ్స్ వరకు తీసుకొని ఎండబెట్టి పౌడర్ చేసుకొని అది కూడా ఈ ముక్కల్లోని యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ మెంతుల్ని కూడా తీసుకొని లైట్గా ఫ్రై చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని అది కూడా ఈ మామిడికాయ ముక్కల్లోని వేస్తున్నాను. ఏ పచ్చడికైనా సరే గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ కేజీ మామిడికాయ ముక్కల కోసం 600 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆయిల్లో సగం ఆయిల్ ఈ ముక్కల్లో వేసేసి కలిపేసుకొని 2 వెల్లుల్లిపాయలని తీసుకొని వాటి రెబ్బల్ని వేరు చేసి దానిపైన ఉన్న పొట్టును కూడా తీసేసి ఈ మామిడికాయ ముక్కల్లోని కలిపేసుకుంటున్నాను. ఆవకాయలో మామిడికాయ ముక్కలతో పాటు ఈ వెల్లుల్లి కూడా ఊరి మనం తింటున్నప్పుడు పంటికి తగిలినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకుతోని పోపు వేసుకొని చల్లారిన తర్వాత ఈ ఆవకాయలో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక జాడీ తీసుకొని ఆ జాడీలోని ఈ ఆవకాయ అంతటినీ కూడా ఎత్తేసుకోవాలి. నా దగ్గర అయితే చిన్న జాడీలే ఉన్నాయి, అందుకనే నేను చిన్న జాడీలోనే స్టోర్ చేసుకుంటున్నాను. మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళైతే పెద్ద పెద్ద జాడీల్లో ఈ ఆవకాయలు స్టోర్ చేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు తినేవారు.
జాడీల్లో అయినా ఎందులోనైనా సరే ఆవకాయని 3/4 వరకు మాత్రమే ఫిల్ చేసుకొని దానిపైన మిగిలిన ఆయిల్ వేసుకుంటే పచ్చడి అనేది అసలు పాడవదు, సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఇలా ఆయిల్తో ఫిల్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా జాడీ పైన కవర్ చేసి ఒక తాడు తీసుకొని టైట్గా కట్టేయాలి. ఇలా చేయడం వల్ల గాలి అనేది పచ్చడిలోకి వెళ్ళకుండా పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని 10 రోజుల తర్వాత తింటే మామిడికాయ ఊరి పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయని కలుపుకొని తింటే ఉంటుంది, అబ్బబ్బా చాలా బాగుంటుంది. మీకు కూడా నోరు ఊరుతుంది కదా. వెంటనే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తెచ్చేసుకొని పచ్చడి పెట్టేసుకొని తినేయండి. లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కదా ఈ ఆవకాయ కోసం.